మొత్తం మోసమే. అడ్డంగా నిలువున దొరికిపోతున్న వైన్యం కనపడుతుంటే నిజంగా కల్లారా ఒత్తులేసుకొని చూస్తున్న వాళ్ళు ఎంతోమంది. ఎస్, ఒక్క అధికారం ఒక్క కుర్చీ మారితే పరిస్థితులు ఎంత దారుణంగా మారిపోతాయి అనే దానికి ఆంధ్రప్రదేశ్లో అధికారం మార్పిడి తర్వాత జరుగుతున్న పరిణామాలు, చేస్తున్న అడుగులు వ్యూహాత్మకమా లేదా తప్పటడుగులా అనేదానికి ఇదిగో కారణాలు కనబడుతున్నాయి. తాజాగా ఇప్పుడు మేము చెప్పబోయే అంశం చూస్తే నిజంగా మీకు కూడా నిజమే కదా అనిపించేటట్టుగానే ఉంటుంది. ఉండడమే కాదు, మీరు సొంతంగా చూసిన లెక్కలన్నీ కూడా వాస్తవ లెక్కలే, కల్పించినవి కావు, సృష్టించినవి కావు. ఎస్, దేశంలో అత్యంత వెనుకబడిన రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్ ఒకటి. ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రం చాలా చిన్న రాష్ట్రం అట. ముప్పై మూడు జిల్లాలు, మూడు పాయింట్ పది కోట్ల జనాభా ఉన్న వెనుకబడిన రాష్ట్రాల్లో ఒకటిది. పం కేవలం ఇక్కడ తొంభై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు, ఏడాదికి ఒకటి పాయింట్ నలభై ఒక లక్షల కోట్ల రెవెన్యూ. ఇంతటి వెనుకబడిన రాష్ట్రంలో ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయో తెలుసా? ఎస్, ఇంత చిన్న దేశంలో అత్యంత వెనుకబడిన రాష్ట్రాల్లో ఒకటైన ఛత్తీస్గఢ్లో ఏకంగా పదిహేడు వైద్య కళాశాలలు ఉంటే వాటిల్లో ఏకంగా పన్నెండు ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రభుత్వమే నడిపిస్తోంది, ప్రభుత్వం చేతిలోనే ఉన్నాయి. ఆ రాష్ట్ర ప్రజలకు మెరుగైన నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు వీలుగా మరో నాలుగు కొత్త మెడికల్ కాలేజీలకు సైతం అక్కడి ప్రభుత్వం తాజాగా రంగం సిద్ధం చేసింది. పూర్తిగా పదమూడు వందల కోట్లతో నాలుగు కొత్త మెడికల్ కాలేజీల నిర్మాణానికి ఆ రాష్ట్ర వైద్య శాఖ టెండర్లు ఖరారు చేసింది. ఒకటి రెండేళ్లలో ఆ రాష్ట్రంలో ఉన్న మరో ఇవన్నీ కలుపుకుంటే మొత్తం పంతొమ్మిది లక్షల మందికి ఒక ప్రభుత్వ వైద్య కళాశాల అందుబాటులోకి వస్తుందన్నట్టు. అంటే ఒక పన్నెండు ఒక పంతొమ్మిది లక్షల మందికి ఒక మెడికల్ కాలేజీ హాస్పిటల్ బెడ్లు వచ్చేలాగా తయారు చేస్తూ ముందుకెళ్తున్నారు. చిన్న రాష్ట్రం, చిన్నగా జనాభా సంఖ్య ఉంది, చిన్నగా లోటు బడ్జెట్ ఉంది, అందులో చిన్న చిన్నగా అనుకుంటా పోతుంటే అన్ని మెడికల్ కాలేజీలు అక్కడ ఉన్నాయి. వేరే andhra pradesh రాష్ట్రానికి ఇప్పుడు వద్దాం. జనాభా విస్తరణం, రెవెన్యూ, ఇదిగో ఇవన్నిట్లో ఛత్తీస్గఢ్ కంటే చాలా ముందుగా చాలా గొప్పగా ఉన్న రాష్ట్రం andhra pradesh. ప్రభుత్వ లెక్కల ప్ర ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారం చూస్తే ఐదు కోట్ల యాభై లక్షల మందికి పైగా జనాభా ఉన్న రాష్ట్రం andhra pradesh రాష్ట్రం. ఈ జనాభాకు గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇంత జనాభా రాబోయే రోజుల్లో పెరుగుతారు కాబట్టి ఏ ఇన్సిడెంట్ వచ్చినా, ఏ ఎమర్జెన్సీ వచ్చినా వైద్య కళాశాలలు తక్కువగా ఉన్నాయి, మెడికల్ కాలేజీలు తక్కువగా ఉన్నాయి, ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రభుత్వకు సంబంధించిన వైద్య వైద్యం అందించేందుకు వీలుగానే ఉండాలి తప్ప చేతులు ఎత్తేసే పరిస్థితి ఉండకూడదు భవిష్యత్తులో అన్న ఆలోచనతో ఏకంగా మెడికల్ కాలేజీల శ్రీకారం చుట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రారంభించిన ఐదు కళాశాలలతో కలిపి మొత్తం పదహారు ప్రభుత్వ వైద్య కళాశాలలు అందుబాటులో ఉన్నాయి. ఈ లెక్కన ఆంధ్రప్రదేశ్లో ముప్పై నాలుగు లక్షల జనాభాకు ఒక్క ప్రభుత్వ కళాశాల అందుబాటులో ఉందన్నమాట. దేశంలో అతి చిన్న వెనుకబడిన రాష్ట్రాలు సైతం ప్రజా ఆరోగ్యం గురించి, పిల్లల భవిష్యత్తు గురించి బంగారు బాట వేసేలా ప్రభుత్వం రంగంలోకి వేస్తూ వైద్య, విద్య వ్యవస్థలను బలోపేతం చేస్తున్నారు. ఈ రెండేళ్లలో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా నూట యాభైకి పైగా కొత్త మెడికల్ కళాశాలల ప్రారంభానికి అనుమతులు జారీ చేసింది. వీటిలో ఎనభై వరకు వివిధ రాష్ట్రాల్లోని ప్రభుత్వ కళాశాలలే ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చర్యల ఫలితంగా మాత్రమే గత ఏడాది పాడేరు వైద్య కళాశాల అందుబాటులోకి వచ్చింది. తాను అడుగులు గట్టిగా వేగంగా వేశారు కాబట్టి ఐదుకు ఐదు మెడికల్ కాలేజీలు ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. మరిన్ని పెండింగ్లో ఉన్నాయి. వీటిని పూర్తిగా పక్కదారికి తీసుకొచ్చిన వైన్యం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తూ రగిలిపోతున్న వైన్యం కూడా కనబడుతుంది. కూటమి అధికారంలోకి వచ్చింది. కేవలం ముఖ్యమంత్రి అనే వ్యక్తి మాత్రమే మారడం వల్ల, కుర్చీ మారడం వల్ల జరుగుతున్నవి గమనించండి. అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాలే ఉన్నాయి అని గొప్పగా చెప్పుకుంటున్న chandrababu నాయుడు గారి కొత్త ప్రభుత్వం కొత్త ప్రభుత్వ కళాశాలల ఏర్పాటుకు దిశగా అడుగులు వేయకపోగా గత ప్రభుత్వంలో వచ్చిన కళాశాలలను సైతం ప్రైవేట్కు అప్పగించడం, ఇందుకోసం పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, తమిళనాడు, కేరళతో పాటు దేశంలో అత్యంత వెనుకబడిన చిన్న రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్, అత్యంత వెనుకబడిన చిన్న రాష్ట్రాలైన ఈ హర్యానా, హిమాచల్ ప్రదేశ్, నాగాలాండ్ వంటి రాష్ట్రాల్లో సైతం ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేట్ చేతిలో పెట్టడం అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చాంశం అవుతుంది. పీపీపీ ముసుగులో ఏకంగా పది ప్రభుత్వ వైద్య కళాశాలలను chandrababu ప్రైవేట్కు దారాదత్తం చేస్తుండడంపై అన్ని వర్గాల ప్రజలు ఇప్పుడు చాలా తీవ్రంగా వ్యతిరేకతంగా వ్యక్తం చేస్తున్నారు. ఛత్తీస్గఢ్ వంటి చిన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే ఆర్థికంగా ఎంతో వెనుకబడిన రాష్ట్రం. ఆ రాష్ట్రం సైతం ఒకేసారి పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ నాలుగు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను నిర్మిస్తుందయ్యా. భూములు సేకరించి టెండర్లు ప్రక్రియ పూర్తి చేసిన తరగతులను ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్న కళాశాలలను సైతం chandrababu ప్రైవేట్కు కట్టబెట్టి ప్రభుత్వ వైద్య రంగాన్ని ధ్వంసం చేస్తుండడం ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనిస్తున్న అంశం. ఇక్కడ అసలు ఇంత దారుణంగా చేస్తున్నారు ఎందుకయ్యా అని ఎవరైనా chandrababuను కానీ టీడీపీని కానీ ప్రశ్నిస్తే ఐదు వేల కోట్లు ఖర్చు వస్తుంది ఈ మెడికల్ కాలేజీలను పూర్తి చేయడానికి, ఆ ఐదు వేల కోట్లు లేవు అంటూ సమాధానం చెప్పడం అత్యంత దారుణమైన అంశం. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల ప్రజలకు ఉచిత సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు కల్పన అంటూ మన విద్యార్థులకు వైద్య విద్య అవకాశాలను పెంచేలా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలను శ్రీకారం చుట్టి ముందుకు తీసుకొస్తే ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల అంచనాలతో కళాశాలలు ముందుకు రూపుదిద్దుకున్నాయి. పదిహేడు వైద్య కళాశాలలు బోధనా ఆసుపత్రులు అత్యాధునిక వసతులతో అందుబాటులోకి తెచ్చేలా అటు కేంద్రం support, special assistance to state for capital investment పథకం కింద నాబార్డు రుణాల ద్వారా ఇది నిధులు సమకూర్చుకున్నారు. ఒక్కచోట యాభై నుంచి వంద ఎకరాల చొప్పున పదిహేడు వైద్య మెడికల్ మెడికల్ కాలేజీలకు భూములు సేకరించుకున్నారు. కరోనా కారణంగా, కోవిడ్ కారణంగా, లాక్డౌన్ కారణంగా సంభవించిన ఆర్థిక సంక్షోభాన్ని సైతం ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా ఐదు మెడికల్ కాలేజీలు, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో మరో ఐదు, రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో మరో ఏడు కళాశాలలు ప్రారంభించేలా అడుగులు వేసేందుకు వాళ్ళు సిద్ధంగా ఉన్నప్పటికీ అధికారం మారడం మధ్యలో వల్ల, కేవలం అధికారం అన్నది మారింది, కుర్చీ మారడం వల్ల ఇంత దారుణమైన చరిత్ర ఈరోజు కూడగట్టుకునే పరిస్థితి ఏపీకి పట్టింది. నిర్దేశించుకున్న లక్ష్యం ఇదైతే వందేళ్ల రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఏలూరు, రాజమండ్రి, నంద్యాల, మచిలీపట్నం, విజయనగరం కళాశాలలన్నింటినీ ప్రారంభించి ఏడు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు సమకూర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ తర్వాత అధికారం రావడంతోనే వీటికన్నిటికీ చెక్ పెట్టిన ఘనత chandrababu నాయుడుది. ఇది chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న స్పష్టమైన తేడా అనేది ప్రజలు ఈరోజు గుర్తిస్తున్నారు. ప్రభుత్వమే కళాశాలలు నిర్మించి నిర్వహించడానికి నిధులు లేవు అంటుంది. ఐదు వేల కోట్లు ఖర్చు వస్తుంది, ఆ ఖర్చు మా దగ్గర లేవు డబ్బులు అంటున్నారు. ఏకంగా పది పది మెడికల్ కళాశాల కళాశాలలను పీపీపీ విధానంలో ప్రైవేట్కు కట్టబెడుతున్నారు. వాస్తవానికి పది మెడికల్ కాలేజీలు నిర్మించడానికి ఐదు వేల కోట్ల నిధులుంటే సరిపోతుంది. కానీ ఈ మొత్తాన్ని కూడా ప్రభుత్వం ఖర్చు చేసేందుకు సిద్ధంగా లేదు, ఇష్టంగా లేదు. ఏడాదికి వెయ్యి కోట్లు చొప్పున పెట్టుకుంటూ పోయినా ఐదేళ్లలో ఐదు వేల కోట్లు ఖర్చు అవుతుంది. పది మెడికల్ కళాశాలలు అందుబాటులోకి వచ్చేస్తాయి. కానీ అవి ఎందుకు పెట్టాలని మోసపూరితంగా పెట్టడం లేదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రుచి రచించిన ఈ ప్రణాళిక ప్రకారం chandrababu నడుచుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఆ అవసరమే లేదు అంటూ పీపీపీపీ చేతిలో పెడతానంటూ ఈరోజు అడుగులు వేస్తుండడం అత్యంత దారుణమైన హేమం కాదా? ఇది jagan చేసిన తప్ప లేదంటే chandrababu చేస్తున్నది తప్ప అన్నది మీరు ఆలోచన చేయండి. ప్రజలకు మేలు చేయాలి, ప్రజల వద్దకు ప్రభుత్వం ఉండాలి, ప్రభుత్వం చేతిలోనే అసలైన అస్త్రాలు ఉండాలి తప్ప ప్రైవేట్ చేతిలో మెడికల్ కాలేజీలు పెడితే ఇష్టారీతిగా రేపు డబ్బులు ఛార్జ్ చేస్తూ ప్రైవేట్ కన్నా దారుణంగా రేపు పోయే ఆస్కారం వాళ్ళకు ఉండదా? దాన్ని అడిగేదానికి ప్రభుత్వానికి కూడా వెసులుబాటు లేకుండా ఈరోజు చర్యలు తీసుకుంటున్న విధానం చూస్తుంటే న్యాయంగా ధర్మంగా ఉందా అనేది ఆలోచన చేయాలి. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారి విధానంలో ఒక్కటంటే ఒక్కటి ఇలాంటి తప్పటడుగులు వేయలేదు ఆయన. మొండిగా ఉన్నారేమో, ధైర్యంగా నిర్ణయాలు తీసుకున్నారేమో, తప్పు ఉన్న వాడిని తాట తీశారేమో, కానీ పేద ప్రజలకు మాత్రం అన్యాయం జరిగే ఏ ఒక్క అంశంలో తాను అడుగులు ముందుకు వేయలేదన్నది వాస్తవమా కాదా అన్నది ఈరోజు ప్రజలు గమనించాలి. chandrababu నడుస్తున్న ఈ ప్రతి అడుగు ప్రజలకు మేలు జరుగుతుందా, కీడు జరిగేదానికే ఎక్కువగా ఉపయోగపడుతుందా అన్నది ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వాటర్ ఫిల్టర్ మాదిరిగా ఏ మద్యం అమ్మలేదు కదా ఫిల్టర్లు పెట్టి. ఈరోజు chandrababu గారి హయాంలో నడి రోడ్డు మీద పెద్ద పెద్ద వాటర్ ప్లాంట్లు మాదిరిగా బీర్ మందు మద్యం ప్లాంట్లు పెట్టి మరి ఆ మద్యం ప్లాంట్లో మద్యం తయారులు చేసి నకిలీ మద్యాన్ని ఏకంగా ఊరు వాడ పంచే కార్యక్రమం చేస్తూ బెల్ట్ షాపుల ద్వారా అమ్మేస్తున్నారు. ఆ వైన్యం చూస్తున్నాం. మెడికల్ కాలేజీలను ప్రజలకు పేదలకు అందాల్సిన ఈ వైద్యం సీట్లు ఎంబీబీఎస్ చదవాలనుకున్న పేద విద్యార్థులకు కలలను కలలుగానే మార్చే కార్యక్రమం చేస్తూ పోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం వల్ల చాలామందికి మెడికల్ సీట్లు ఆగిపోతున్నాయి, మెడికల్ సీట్లు కూడా తగ్గిపోతున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇది కాకూడదు అనే కదా ఆయన అలాంటి నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే ఆ రోజు జరగకూడదు అన్నదే అదే జరుగుతుంది, అన్యాయపు చర్య. కానీ జరుగుతున్న నష్టానికి ప్రతి చర్యకు ప్రజలు గమనిస్తున్నారు. అవకాశం వచ్చినప్పుడు గట్టిగా కొడతారు.